హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి డోలాలో డోలా ఒక రకం, మ్యాష్మెలో ఒక రకం. ఇవి డ్యామేజీ అండి. అయితే ఇవి డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు అండి. ఇవి అతి తక్కువ ధరకే వస్తున్నాయండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. సూపర్ ఉందండి శారీ. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది టూ కట్స్ లాగా వచ్చింది. ఇది రెండు ముక్కల్లా చేసుకొని కుట్టుకొని వేసుకోవచ్చండి. కానీ ఇది కావాలంటేనే ఆర్డర్ పెట్టుకోండి. పెట్టుకున్నాక మళ్ళీ మేము పంపుతామండి అని అని అడగద్దు. ఇది శారీ ఇట్లా కుచ్చిల్లోకే వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. అదైతే రెండు ముక్కల్లా కుట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇచ్చాడు. పేస్టల్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా నేను చెప్తానండి, పలానా చోట వచ్చిందని. నాకు డ్యామేజ్ ఎక్కడా కనపడలేదండి. కానీ ఇవి డ్యామేజ్లో డ్యామేజీ కనపడలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది డోలా. డోలాలో కూడా మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. పళ్ళు అండి. ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి. శారీ అయితే బాగుందండి. డ్యామేజ్ ఎక్కడా కనపడలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే ఇలా మనకి ఫైవ్ లోపల ఉన్న వాటికి ఒకటి కాకుండా టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. బాగుందండి. పెసరపచ్చ చాలా బాగుంది. మంచి మామిడికాయ పచ్చ, క్రేపు క్రేప్ లాగుందండి. బార్డర్ అయితే చాలా బాగుంది. అంటే గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చాడు. మొత్తం కూడా బాందిని డిజైన్ ఇచ్చాడు. మంచి పచ్చ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉందండి.
బ్లౌజ్ అండి. డ్యామేజ్ ఎక్కడా కనపడలేదు, బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీనికి బ్లౌజ్ సంబంధం లేకుండా వచ్చింది. పట్టుకోమ్మా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా శారీ అయితే, చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉంది. జరుపు. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఎవరు
లైనింగ్.
ఆల్ ఓవర్ డిజైన్ అండి, బాగుందండి శారీ. వితౌట్ బ్లౌజు, డ్యామేజ్ ఏమీ రాలేదు, చాలా బాగుందండి శారీ. అయితే ఇది మనకి డ్యామేజ్లో రాబట్టి ఆ రేటుకి వచ్చిందండి, లేకపోతే రాదు. దీని కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుందండి మ్యాష్మెలో జార్జెట్, ఇది ఎక్సలెంట్ ఉందండి. ఇది ఫ్రెష్ ఎనిమిది వందలు అండి, పది వందల యాభై ఎనిమిది వందలు అలా అమ్మామండి మేమే. తర్వాత డ్యామేజ్లో వచ్చాక ఇలా ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. మేము మైనర్ మిస్టేక్ అని ఇట్లా డిజైన్ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాం కదండి, మీకు ఇబ్బంది ఏముంది, చూసుకోండి ఒకసారి, వినండి, విని ఆర్డర్ పెట్టుకోండి. శారీ అయితే మస్తుంది, చాలా బాగుందండి. చిన్న ఏదన్నా డ్యామేజ్ వస్తే నేనే మీకు చూసి ఇస్తున్నానండి, ఓకేనా. మాకైతే అన్నీ అయితే ఒకే రేట్ వస్తుంది కానీ తప్పదండి. దీని కాస్ట్ అయితే ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయి. నేను ప్రతిదీ కూడా డ్యామేజ్ అని చెప్తున్నాను, వినండి ఫస్ట్. తర్వాత నెక్స్ట్ మీకు వచ్చాక నాకు క్లాత్ బాగోలేదండి అని అంటే, క్లాత్ కాదు కలర్ బాగోలేదండి అంటే నేనేం చేయలేను, ఓకేనా. మీకు నచ్చి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొనే పెట్టుకోండి. చాలా బాగుందండి బ్లౌజు, డ్యామేజ్ ఏమీ రాలేదు, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి బిస్కెట్ కలర్ అండి, బాగుంది. ఈ ఇంగ్లీష్ కలరు తొందరగా దొరకదు. బాగుంది కదా చీర, చాలా హైలైట్గా ఉంది, నిజంగా సూపర్ ఉందండి. బార్డర్ కూడా ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది.
శారీ అయితే బాగుందండి, నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి, బ్లౌజ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదండి శారీ టోటల్గా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఇదండి ఇలా వచ్చింది కదా, ఓకేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. నేను ఎక్కడ పట్టుకున్నాను, నువ్వు కూడా అక్కడ పట్టుకో, కొంచెం పైకి జరుపు చీరని. ఇదండి శారీ, బిస్కెట్ కలర్ మొత్తం, కింద బార్డర్ వచ్చేసరికి రామా గ్రీను, పైన గ్యాప్, మళ్ళీ డిజైన్. ఓకేనా? క్లారిటీగా అర్థమవుతుంది కదా మీకు డిజైను. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి ఇలా. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ అండి. ఓకేనా? అయితే దీనికి పళ్ళు దగ్గర ఇట్లా ఇలా వచ్చిందండి. మీకు నేను మళ్ళీ క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఎంతో కాదు, కొంచెం కరెక్ట్గా ఒక మూర అంతేనండి. అయితే మీరు అది అడ్జస్ట్ అయ్యి తీసుకుంటాము అనుకుంటేనే తీసుకోండి, లేదంటే తీసుకోవద్దు. తర్వాత పెద్దగా వచ్చిందండి మీరు చెప్పారు అని అనొద్దు. బాగుందండి శారీ. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ. మంచి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి మంచి లీప్స్ డిజైన్ వచ్చాడు. ఇది మ్యాష్మెలో జార్జెట్ అండి. మనకి ఇవి డ్యామేజ్లో వచ్చాయి. డ్యామేజీ రావచ్చు, రాకపోవచ్చు. నేను డ్యామేజీ వస్తే దీన్ని కూడా పర్టికులర్గా చూపిస్తాను, డ్యామేజీ ఎక్కడొచ్చింది, ఏంటి, ఎలా ఉంది అనేది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. ఇది పోయినసారి బేల్ వచ్చినప్పుడు దీంట్లో బ్లాక్ ఒకటి వచ్చింది. అసలు ఎంతమంది పెట్టారోనండి, ఇప్పుడు ఎంతమంది పెడతారో చూడాలి. చాలా బాగుంది డిజైను. ఇదండి ఇలా వచ్చింది.
ఓకేనా? బాగుందండి. మస్టర్డ్ మీద గ్రీన్ కలర్. అయితే ఇది మీకు బోర్డర్ దగ్గర ఇలా ఇలా వచ్చిందనమాట. నేను దగ్గరకి చూపిస్తున్నాను చూడండి, బోర్డర్ దగ్గర ఇలా వచ్చింది. దీనికి మీరు కట్ వర్క్ లేస్ వేయించుకొని శారీని డిఫరెంట్గా చేసుకోవాలి, చేసుకున్నా కూడా మనకి సెట్ అయిద్ది అనమాట. బ్లౌజ్ కూడా మస్తుంది, చాలా బాగుంది. ఇదండి ఇక్కడ బార్డర్ దగ్గర కొంచెం డ్యామేజ్ అయితే వచ్చిందండి. మీరు ఏదైనా కూడా గమనించి తీసుకోండి. బార్డర్లో ఇలా వచ్చింది కాబట్టి మీరు ఇది కట్ ఇది కట్ చేసుకొని కట్ వర్క్ చేసుకోండి అండి. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఎందుకు అంటారేమో, నాకు ఈ బార్డర్ వల్ల కొంచెం ఇది గ్యాప్ వచ్చింది కదా, ఇది తెల్లగా అలా అనిపించింది, అందువల్ల మీకు నేను ఈ కాస్ట్ పెడుతున్నాను. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీరు షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే దీన్ని మాకు ఎంతకి ఇచ్చారు అనేది ఆలోచించండి ఒకసారి, మీకే అర్థమైపోద్ది. ఇప్పుడు ఇది నేను ఫ్రీ షిప్పింగ్ కాకుండా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పెడితే ఇప్పుడు మీకు ఇది ఇంకా తక్కువకి ఇచ్చాను అనుకోండి, అప్పుడు తక్కువగా ఇచ్చారు కదా అని అనుకోవచ్చు బహుశా. కానీ నాకు అది ఒకసారి వీడియో చేసినప్పుడు నాకు విసుగు అనిపించిందండి. ఒక ఇప్పుడు ఇది ఎంత ఉందో కాటా వేసి వాళ్ళకి ఎంత ఉందని చెప్పాలి, ఇవన్నీ రిసుగ్గా ఉందండి. ఒక రూపాయి మనమే నష్టపోదాం పర్లేదు అది అలా అనుకుని నేను ఇంకా షిప్పింగ్ ఛార్జ్ నేనే పెడుతున్నానండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. తినాను. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా లీప్స్ డిజైన్ ఇస్తాడు. దీంట్లో నావీ బ్లూ, బ్లాక్, మెరూను, బచ్చల పండు కలర్. ఇది మెరూన్ కాదా, ఫోన్లో ఎలా కనబడుతుందో యాస్టీజ్ అలాగే ఉందండి. నిజం చెప్తున్నా, చాలా బాగుంది శారీ, బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకెళ్ళచ్చు, జర్నీలు కట్టుకెళ్ళచ్చు, బాగుంటుంది, స్మూత్ ఉంటుంది కదా శారీ, బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అదిగోండి పైన కుర్చీల దగ్గర డ్యామేజ్ వచ్చింది చూడండి. ఓకేనా? అది కొంచెమేనండి, అది రఫ్ కొట్టిస్తే అసలు ఏమి ఇబ్బంది ఉండదు. శారీ అయితే బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. డ్యామేజ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి, సూపర్ ఉందండి శారీ. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
బ్లౌజ్ అండి ఇది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇస్తాడు. అదిగోండి అక్కడ ఉంది కదా, ఇదిగోండి ఇలా ఇలా వచ్చిందండి. ఓకేనా? అక్కడ ఒక చోటేనండి, ఇంకెక్కడా లేదు. నేను శారీ చూస్తున్నాను కదా, బాగుంది. అక్కడ ఒక చోట మాత్రం అలా వచ్చిందండి. దానికి అడ్జస్ట్ అయ్యి తీసుకుందాము అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. లైక్ చేయండి అండి. లైక్ అస్సలు రావట్లేదు.
ఒకటి పెట్టావుగా, పెట్టావు.
బ్లాక్ పెట్టలేదు కదా, పెట్టానా? ఓకే. మీకు గ్రీను బిస్కెట్ కలర్ మీద ఇప్పటికి త్రీ త్రీ శారీస్ చూపించానండి. త్రీ కలర్స్ అంటే పళ్ళు, శారీ మొత్తం కూడా బోర్డర్ కలర్స్ మారిపోతాయి అనమాట. దీనికి ఇంకెక్కడైనా ఏమైనా వచ్చాయేమో చూద్దాం. దీనికి ముందు చూసిన దీనికి ముందు చేసిన దాంట్లోకైతే వచ్చింది కదా పోగులాగా, ఇలా ఇప్పుడు బార్డర్ లాగా వచ్చిందండి కొంచెం ఇంత చిన్నదే. ఇదిగోండి ఇలా. ఓకేనా? నేను చూపుతానండి ఎక్కడ ఏమొచ్చిందా అనేది. మీకు కావాలంటేనే బుక్ చేసుకోండి. ఓకేనా? బ్లౌజ్ పళ్ళు బాగుందండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. నాకు ఏదైనా కూడా పిక్ ఇలాగే పెట్టండి. ఓకేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. మ్యాష్మలై జార్జెట్ అండి ఇది. డిఫరెంట్గా ఉంది కదా. లైట్ పర్పుల్ కలర్కి రెడ్ కాంబినేషను. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా కంచి బార్డర్ లాగా వచ్చిందండి. బాగుంది శారీ అయితే. బ్లౌజ్ అండి బాగుందండి శారీ.
ఇచ్చానా?
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే కలర్ వేస్తా కలర్ వేస్తా సేమా? ఓకే ఓకే
తీసినట్టున్నావు ఇది.
సేమా
ఒక పీస్ తీసినట్టున్నా.
సరే.
తీసా.
పళ్ళు అండి. పళ్ళులో కొంచెం అది ఫుల్ పళ్ళు రాలేదు, ఎగిరిపోయింది. ఇదిగోండి మిస్టేక్, అంటే ఇది మిక్స్ ప్రింట్ వచ్చింది, వైట్ మిక్స్ ప్రింట్. బ్లౌజ్ అండి. ఓకేనా?
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఫోటో ఇలాగే పెట్టండి అండి, ఓకేనా? పళ్ళు అండి, శారీ మొత్తం ఇలాగే వచ్చింది. అయితే దీనికి ఇక్కడ కాలు మనం ఫాల్ వేసుకుంటాం చూసారా, అక్కడ బార్డర్లో వచ్చిందండి. డ్యామేజ్ అంటే ఇలా పోగు వచ్చింది, ఓకేనా? అది కనపడదండి, కుట్టుకునే ఇదిలో కుడితే కనపడదు, మనం జాగ్రత్తగా కుట్టుకుంటే కనపడదండి. బాగుందండి, డ్యామేజీ శారీసే కదా, నేను అయినా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, పర్టికులర్గా చూడండి, మీకు అర్థమైద్ది, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, మొత్తం కలంకారీ డిజైన్లా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. మంచి బ్లూకి రెడ్ కాంబినేషన్ చాలా బాగుందండి, కడితే కూడా బాగుంటుంది. ఇదేంది పైన వచ్చేసరికి అజ్రత్ ప్రింట్ లాగా వచ్చింది కదా, బాగుంది, డిఫరెంట్గా ఉంది, క్లాత్ అంతా బాగుంది. నేను డ్యామేజ్ కూడా పర్టికులర్గా చెప్తున్నాను. ఇద్దండి, డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, అది కరెక్ట్గా కుచ్చిల్లోకి వచ్చిందండి, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, బ్లౌజ్ అండి, ఓకేనా? పళ్ళు అండి, నీట్గా పట్టుకోండి, ఇలా వస్తుందండి. బార్డరు త్రి గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చాడు, యాష్ కలరు. శారీ అయితే మొత్తం కూడా గోమాత ఇచ్చాడు, చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తానండి, ఓకేనా?
ఇక్కడ పెట్టేస్తా. నాలుగే ఉన్నాయి, నాలుగు.
శారీ అయితే ఇలా వస్తుందండి, బాగుందండి చీర అయితే, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. లైక్ కొట్టండి అండి, లైక్లు అస్సలు రావట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఆ బ్లూ అక్కడ ఎందుకుంది, బాగుంది డిజైన్.
అక్కడ ఉంటే అక్కడ దీంట్లో వేసా ఉన్నాయి తీస్తున్నా.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.